తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం సాగులో గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, కరీంనగర్, వరంగల్, జగిత్యాల జిల్లాల్లో ఎక్కువగా వేరుశనగ సాగు చేయడం జరుగుతోంది. వానాకాలం సాగులో వేరుశనగ విత్తుకోవాలంటే జూన్ నెల రెండవ పక్షం నుంచి జూలై రెండవ పక్షం వరకు అనుకూలంగా ఉంటుంది. సారవంతమైన ఇసుక నేలలు, గరప నేలలు వేరుశనగ సాగుకు అనుకూలం. బంక నేలల్లో వేరుశనగను సాగు చేయకూడదు. కదిరి ఆరు, కదిరి తొమ్మిది, ధరణి, కదిరి హరితాంధ్ర, నిత్యహరిత, లేపాక్షి, విశిష్ట అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ రైతులు కదిరి ఆరు రకానికి ఎక్కువగా మొగ్గు చూపుతారు. గింజలు పెద్ద సైజులో ఉండి ఆకర్షణీయమైన రంగులో ఉండడం దీని ప్రత్యేకత అయితే దిగుబడులు చాలా తక్కువగా ఉంటాయి. మార్కెట్లో ధర పలుకుతున్న ఈ రకానికి తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం లేదు. బెట్ట పరిస్థితుల్ని తట్టుకోలేదు. అందువల్ల రైతులు కదిరి ఆరు సాగు చేస్తే నష్టపోయే ప్రమాదం ఉంది. అందుచేత కొత్తగా అందుబాటులోకి వచ్చిన నిత్యహరిత, కదిరి లేపాక్షి, కదిరి హరితాంధ్ర అలాగే ధరణి వంటి వేరుశనగ రకాలను సాగుకు ఎన్నుకోవడం మంచిదని తెలంగాణ వ్యవసాయ శాస్త్రవేత్తలు తెలియచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో తిరుపతి పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయిన విశిష్ట అనే రకం కూడా చాలా బాగుంటోందని వ్యవసాయ అధికారులు అంటున్నారు. ఇవన్నీ కూడా స్పానిష్ గుత్తు రకాలు. కదిరి ఏడు, కదిరి ఎనిమిది వంటి పెద్ద గింజ రకాలు తెలంగాణలో సాగుకు అనుకూలంగా ఉంటాయి. ఈ విత్తనాలు విత్తుకోవడానికి ఎకరానికి అరవై కిలోలు అవసరం పడుతుంది. విత్తుకునే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేయాలి. ఎందుకంటే కాండం కుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగుళ్లు ఎక్కువగా వ్యాప్తి చెందకుండా ఉంటాయి. ఈ వైరస్ కుళ్ళు తెగుళ్ల నివారణకు ఇమిలాక్లోప్రిడ్ రెండు మిల్లీలీటర్లు తీసుకుని ఏడు మిల్లీలీటర్ల నీటిలో కలిపి వేరుశనగ విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకుని కొద్దిసేపు ఆరిన తర్వాత టేబుకోనజోల్ ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కలిపి మళ్లీ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే వేరుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగుళ్లు మొదటి ముప్పై రోజులు పైరును ఆశించకుండా కాపాడుకోవచ్చు. వేరుపురుగు ఆశించే ప్రాంతాల్లో వేరుశనగ విత్తనాన్ని క్లోరిపైరిఫాస్ తో విత్తన శుద్ధి చేయాలి. దీనికోసం క్లోరిపైరిఫాస్ ఆరు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. వేరుశనగలో అధిక దిగుబడి సాధించాలంటే వానాకాలం సాగులో మొక్కల సాంద్రతను ఖచ్చితంగా పాటించాలి. ఒక చదరపు అడుగుకు ముప్పై మూడు మొక్కలు ఉండే విధంగా జాగ్రత్త వహించాలి. దీనికోసం వరుసల మధ్య దూరం ఒక అడుగు ఉండేటట్లు, మొక్కల మధ్య దూరం పది సెంటీమీటర్లు ఉండేటట్టు విత్తనాలను విత్తుకోవాలి. ట్రాక్టర్ డ్రాన్ సీడ్ డ్రిల్లర్తో విత్తనాలు వేసుకుంటే అనుకున్న మొక్కల సాంద్రత లభ్యమవుతుంది. అంతేకాకుండా గింజలు మొలక వచ్చే వరకు తగిన నీటి తేమ ఉండేటట్లు చూసుకోవాలి. దీనికోసం అవసరమైతే స్ప్రింక్లర్లు వాడుకోవాలి. మొలక వచ్చిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య కాలంలో మరోసారి నీటిని అందించవలసి ఉంటుందని శాస్త్రవేత్తలు తెలియచేస్తున్నారు. ఇలా చేసినట్లయితే మొక్కలు బాగా పెరిగి ఒకేసారి పూతకు వచ్చే అవకాశం ఉంటుంది. వరి మాగాణిలో అలాగే కొత్త పొలాల్లో వేరుశనగ వేసుకునేటట్లయితే రెండు వందల గ్రాముల రైజోబియం ఎకరాకు సరిపడా విత్తనంలో కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే వేరు బుడపలు పెరిగి నత్రజని మొక్కకు బాగా అందుతుంది. విత్తే సమయంలో ఎకరాకు పద్దెనిమిది కిలోల యూరియా, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వంద కిలోలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పదమూడు కిలోలు దుక్కులో వేసుకోవాలి. విత్తిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల మధ్య కాలంలో పదిహేను కిలోల యూరియాను వరుసల మధ్య వేసుకున్నట్లయితే మొక్కలు బాగా పెరుగుతాయి. వేరుశనగలో పూత బాగా వచ్చి ఊడలు ఎక్కువగా భూమిలో వ్యాప్తి చెందాలంటే గంధకం చాలా ముఖ్యమైనది. ఎకరాకు దాదాపు రెండు వందల కిలోలు జిప్సంని మొక్కల మొదట్లో వేసినట్లయితే ఊడలు బాగా వచ్చి గింజ నాణ్యత పెరిగి నూనె శాతం బాగుంటుంది. అప్పుడప్పుడు వరుసల మధ్య అంతర కృషి చేసినట్లయితే కలుపు నివారణ జరిగి మొక్కల మొదళ్లకు మట్టి చేరి ఓడలు బాగా వస్తాయి. వేరుశనగలో జింకు ధాతు లోపం కూడా ప్రధానమైనది. దీని నివారణకు జింకు సల్ఫేట్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే జింకు ధాతు లోపాన్ని అరికట్టచ్చు. మొక్కలకు అవసరమైన గంధకాన్ని, కాల్షియంని కాంప్లెక్స్ ఎరువుల ద్వారా అందివ్వలేము. కాబట్టి సూటి ఎరువులను వాడుకున్నట్లయితే మొక్కకు కావలసిన నత్రజని, భాస్వరం, పొటాషు అందడమే కాకుండా అదనంగా గంధకాన్ని, కాల్షియంను అందించవచ్చు. ఈ రకమైనటువంటి శాస్త్రవేత్తలు సూచించిన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే వేరుశనగ సాగులో రైతులు మంచి దిగుబడులు పొందొచ్చు.